Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much.
ఎక్కడో ఏడుపు గొంతు వినిపిస్తుంది, ఎక్కడై ఉంటది? ఎవరు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు?
నేనెవరో నీకు తెలియదా? నా పేరు తెలియని వాళ్ళే ఉండరే.
నేను పెద్దగా డ్రామా కంపెనీలో ఏమీ వర్క్ చేయట్లేదు. నువ్వేమన్నా డ్రామాలో పనిచేసేవాడివా?
ఎంత మాట అన్నావు? నేను డ్రామాలో పనిచేయడం ఏంటి? నేను వరల్డ్ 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 వైగా తెలిసిన అందరికీ తెలుసు. నేను ముద్దు పేరు పెట్టుకున్నాను. నా ముద్దు పేరు సాతాన్. నీకు తెలియదా నా పేరు?
అవునా? మీరు ఏం చేస్తారండి?
ఎవరైతే సంతోషంగా ఉంటారో వాళ్ళ మధ్యకెళ్ళి ఆనందాన్ని చెడగొడతాను, కలిసున్న కుటుంబాన్ని విడగొడతాను. అహహహహా. అక్కా చెల్లెల మధ్యన, అన్నాదమ్ముల మధ్యన, భార్యాభర్తల మధ్యన గొడవలు రేపుతాను. అదే నా సంతోషం. అల్లరులు రేపడమే నా సంతోషం. చదువుకున్న వారిని డిస్టర్బ్ చేస్తా, తప్పు దారిలోకి వెళ్ళేలా చేస్తా, ప్రతి ఒక్కరి లైఫ్ని డిస్టర్బ్ చేస్తా, లాస్ట్కి కన్ఫ్యూజన్లో పడేస్తా. ఇదే నా డ్యూటీ. అందుకే నా పేరు ముద్దు బిడ్డగా సతానని పెట్టుకున్నాను. హహహహహా.
ఇప్పుడు ఏమైందని మీరు ఏడుస్తున్నారండి మరి?
ఇప్పుడు ప్రతి ఒక్కరు క్రైస్తవులు ప్రార్థన మొదలుపెట్టారు. పొద్దున ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, ఏ పని చేస్తున్నా ప్రార్థనతో మొదలు పెట్టడం వల్ల నా ప్లాన్స్ ఏమీ అవ్వట్లేదే. నేను ఖాళీ అయిపోయాను, వాళ్ళని డిస్టర్బ్ చేయలేకపోతున్నాను.
అదనమాట, అందుకా మీరు ఇంత బాధపడుతున్నారు. మేము యేసయ్య బిడ్డలం.
పిల్లలు, మీకు ఏం అర్థమైంది ఈ స్టోరీలో? మనము మార్నింగ్ లేచినప్పుడు ఏ వర్క్స్ చేస్తున్నా సాతాన్ని జయించాలంటే ఎట్లా జయించగలం పిల్లలు? ఎలా అంటే ప్రార్థన ద్వారా. మనం లెగిసిన వెంటనే ప్రార్థన చేసుకోవాలి. ఏ విషయానికి మీరు భయపడుతున్నా ప్రార్థనతో జయించాలి. సాతాను ఈ వరల్డ్ని డిజార్డర్ చేయగలదేమో, కానీ మన వెనకాల ఏసై ఉన్నారు. ఏసై ఉండగా మనకి ఏ బాధ రాదు పిల్లలు. సో ఈ స్టోరీ వల్ల మీరు ఏం తెలుసుకున్నారు? మనం ఏదైనా జయించగలం ప్రార్థన ద్వారా. ప్రార్థన చేయండి. ఏ కుటుంబంలో అయితే గలిబిలి ఉందో, ఏ కుటుంబంలో అయితే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏ కుటుంబంలో అయితే విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తున్నారో సాతాను ఆ కుటుంబంలో ఉండదండి. గట్టిగా చెప్పగలను, ఎందుకంటే అక్కడ ప్రార్థన ఉంటుంది కాబట్టి. ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో అక్కడ సాతానుడికి చోటు లేదు. ఏసైకే మహిమ చెల్లును గాక. హల్లెలూయా, ఆమేన్. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.